చాలా కాలం నుంచి, కాలం అనే బదులు సంవత్సరాల నుంచి, చాలా సంవత్సరాల నుంచి పని నిలిపివేయబడ్డటువంటి ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ ఐఓసి దుబ్బాకకు సంబంధించి నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత ఒక రెండు పర్యాయాలు దీన్ని విజిట్ చేసి కాంట్రాక్టర్ని వెంటపడి ఈ ఐఓసి బిల్డింగ్ నిర్మాణాన్ని మధ్యలో ఆపేసినారని చెప్పి దీంట్లో ఉన్నటువంటి సమస్యల్ని తెలుసుకొని చాలా సందర్భాల్లో అధికారులతో కాంట్రాక్టర్లతో కలిసి సమీక్ష నిర్వహించి సాధ్యమైనంత తొందరగా ఈ ఐఓసి బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేయడానికి అని చెప్పి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంది. గతంలో కేటాయించినటువంటి డబ్బుల్లో మెజారిటీ డబ్బులు కేవలం పునాదులు, బేస్మెంట్ లెవెల్లో ఖర్చు అవడం వల్ల ఈ భవన నిర్మాణం మధ్యలో నిలిపివేసి కాంట్రాక్టర్ తన వల్ల కాదని పని ఆపేయడం జరిగింది. నేను శాసనసభ్యుని ఇటు కాంట్రాక్టర్లతో సమీక్షించి సహాయ సహకారాలు కోరుతూ నిన్న జరిగినటువంటి శాసనసభ సమావేశం లోపల కూడా ఈ ఐఓసి బిల్డింగ్ పూర్తి కావాలంటే సుమారు ఇంకొక ఐదు కోట్ల నిధులని అదనంగా కేటాయించాలని చెప్పి విజ్ఞప్తి చేయడం జరిగింది. సో ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుంది అనేటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తూ మార్చిలో ఈ భవనాన్ని ఉగాది పర్వదినం సందర్భంగా అట్లీస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అయినా కంప్లీట్ చేసి ప్రారంభిస్తే చాలా వరకు ఆఫీసులన్నీ ఒకే ప్లేస్కి వస్తాయి. మిగతా అన్ని ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి అదనపు నిధులు మిగతా ఐదు కోట్లను తీసుకొని ప్రజలు ఏ ఆశ పెట్టుకుని అయితే నన్ను గెలిపించి పంపించినారో వాళ్ళ ఆశలు ఆకాంక్షల మేరకి ఖచ్చితంగా ఒకటి ఒకటి అన్ని కార్యక్రమాలు కూడా కంప్లీట్ చేస్తూ ముందుకు సాగుతా ఉన్నాం. ఈ ఐఓసి భవన నిర్మాణాన్ని కూడా ఈ టెన్యూర్ లోపలనే పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తా ఉన్నాం. మేము అడిగినటువంటి ఐదు కోట్ల నిధుల్ని వెంటనే రిలీజ్ చేసి ఈ ఐఓసి భవన నిర్మాణాన్ని పూర్తి చేయించాలని రాష్ట్ర ప్రభుత్వానికి మరొక మారు మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే రకంగా చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి దుబ్బాక రెవెన్యూ డివిజన్ సంబంధించి కూడా వినతి పత్రం ఇవ్వడంతో పాటు గౌరవ మంత్రి గారిని కూడా కలిసి దీనికి సంబంధించినటువంటి విషయాల్ని వారి దృష్టికి తీసుకొచ్చినాం. రెవెన్యూ డివిజన్ ఏర్పాటు విషయం లోపల ఈ ప్రాంత ప్రజల మనోభావాలు దెబ్బతిని ఉన్నాయి. ఆ పక్కన ఉన్నటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి అన్ని ప్రాంతాలు కూడా సిద్దిపేట కానీ, సిరిసిల్ల కానీ, కామారెడ్డి కానీ, గజ్వేల్ కానీ ఇవన్నీ రెవెన్యూ డివిజన్స్ అయినాయి. మధ్యలో ఒక దుబ్బాక మాత్రమే రెవెన్యూ డివిజన్ కాలేదు కాబట్టి భవిష్యత్తులో ప్రతి నియోజకవర్గ కేంద్రాన్ని ఒక రెవెన్యూ డివిజన్గా మారిస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన ఉంది. కాబట్టి అది ముఖ్యమంత్రి గారు చదువుకున్నటువంటి ప్రాంతమైనటువంటి దుబ్బాక కాబట్టి ఇక్కడికి మాకు కూడా రెవెన్యూ డివిజన్ వెంటనే మంజూరు మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర శాసనసభలో ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. హోప్ ఫర్ the best, మంచి జరుగుతుందని, త్వరలోనే దుబ్బాక ఒక రెవెన్యూ డివిజన్ మంజూరు అవుతుందని ఆశపడదాం. అదే రకంగా రింగ్ రోడ్డుకు సంబంధించిన సమస్య దుబ్బాక మాస్టర్ ప్లాన్కి సంబంధించినటువంటి అంశాలు, దుబ్బాక పట్టణానికి త్వరితగతిని అభివృద్ధి జరగడానికి కావాల్సినటువంటి నిధుల విషయం లోపల చాలా అంశాలని సంబంధిత మంత్రులతో చర్చించడం జరిగింది. సాధ్యమైనన్ని త్వరగా నిధులు తీసుకొని వచ్చి దుబ్బాక మున్సిపాలిటీని వేగవంతంగా అభివృద్ధి చేయాలి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అనేటువంటి రీతి లోపల కష్టపడుతూ వచ్చాం. ఆగిపోయిన పెన్షన్లు కానీ, కొత్తగా రావాల్సినటువంటి టూ బిహెచ్కే కానీ, పేదోళ్ళకి సొంత జాగాలో ఇస్తామన్నటువంటి ఐదు లక్షల రూపాయల విషయంలో కానీ, ఇట్లా ప్రతి అంశంలో రాష్ట్ర ప్రభుత్వం ముందు ప్రతిపక్ష శాసనసభ్యునిగా నా డిమాండ్స్ మనము ఈ ప్రాంతానికి చేస్తామని చెప్పినటువంటి హామీలన్నింటి పట్ల ప్రభుత్వాన్ని నిలదీశాం. సాధ్యమైనంత త్వరగా పనులన్నీ కూడా వేగవంతంగా నడుస్తాయనేటువంటి ఆశాభావాన్ని ఈ సందర్భంగా వ్యక్తం చేస్తాం. త్వరలోనే మంత్రి గారిని కూడా ఒక డేట్ ఇచ్చి రమ్మని అడిగాం. ఎందుకంటే మన జిల్లాకు సంబంధించిన వారి ఆరోగ్య మంత్రి ఉన్నారు కాబట్టి త్వరలోనే ఆ డయాలసిస్ సెంటర్, అదేవిధంగా ఆ స్ట్రీట్ లైట్స్ ఏవైతే మున్సిపాలిటీ నుంచి హాస్పిటల్ వరకు వేసుకున్నటువంటి స్ట్రీట్ లైట్స్ ఉన్నాయో అవి మంత్రి గారు వచ్చిన రోజు ప్రారంభించినా అనధికారికంగానైనా వెంటనే వాటిని ఉపయోగంలోకి తీసుకోవాలి. రాత్రిపూట చీకట్లో ఉండడం వల్ల పేషెంట్స్కి అసౌకర్యం కలుగుతుంది. లేదా ఈ రోజు రేపో ఎప్పుడో ఒకసారి సమయాన్ని బట్టి వాటిని కూడా ప్రారంభోత్సవం చేసుకుంటాం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ, అభివృద్ధి విషయంలో కానీ రాజకీయాలు పక్కన పెట్టే మేము ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. ప్రజలు అర్థం చేసుకుంటారని, ఆశీర్వదిస్తారనేటువంటి విశ్వాసాన్ని మీ ద్వారా వారికి వ్యక్తం చేస్తాం. పెద్ద మొత్తంలో కేటాయించబడినటువంటి నిధులు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఎస్డిఎఫ్. ఈ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనటువంటి ఎనిమిది బడ్జెట్లలో ఏ రోజు కూడా ఎవరికి ఇవ్వాలి, ఎట్లు ఇవ్వాలి, దేనికోసం ఖర్చు పెట్టాలనే విషయంలో నియమ నిబంధనలు లేకపోవడం అనేది నేను శాసనసభ్యునిగా ఎన్నికైన రెండు సంవత్సరాల నుంచి దీని మీద కొంత స్టడీ చేసినప్పుడు అర్థమైంది. ఉదాహరణకి వారికి నచ్చినటువంటి సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్కేమో వందల కోట్లలో ఈ నిధుల్ని తరలించుకుపోతా ఉన్నారు. ప్రతిపక్ష శాసనసభ్యులు ఉన్న దగ్గర, అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర కూడా ఎస్డిఎఫ్ కింద కొన్ని పథకాలు మంజూరు కావట్లేదు. ఈ విషయాన్ని అంతా కూడా నేను రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద సేకరించిన తర్వాత నా ఎన్నికల సందర్భం నుంచి నేను ఇదే గొడవ చేస్తూ వచ్చినాను. ఎన్నిసార్లు అడిగినా దుబ్బాకకి ఎస్డిఎఫ్ ఇవ్వండి, దుబ్బాక నియోజకవర్గం లోపల ఇంకొన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని స్పీడ్ చేసుకుంటామని అడుగుతున్నప్పుడు ఎప్పుడు అడిగినా దుబ్బాకకు మొండి చేయ చూపెడుతూ వచ్చినారు గత రెండు సంవత్సరాలు. తప్పనిసరి పరిస్థితులలో రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానాన్ని నేను పోయిన వారం ఆశ్రయించడం జరిగింది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించినటువంటి న్యాయవాద పెద్దలు చేసినటువంటి ఆర్గ్యుమెంటు, ఇది అసెంబ్లీలో మాట్లాడాల్సినటువంటి అంశం, కోర్టులలో మాట్లాడొద్దు, దీనికి మెయింటైనబిలిటీ లేదని చెప్పి వాదనలు వినిపించినారు. కానీ గౌరవ న్యాయమూర్తులు నా వాదన విన్న తర్వాత ఎస్డిఎఫ్కు నిధం నిబంధనలు లేకపోవడం ఎట్లా, మీకు నచ్చిన వాళ్ళకి ఎట్లా ఇస్తారు డబ్బులు, అన్ని నియోజకవర్గాల్ని సమదృష్టిగా చేస్తామని చెప్పి ప్రమాణం చేసినటువంటి మీరు మీకు నచ్చితే ఒక రకంగా, నచ్చకపోతే ఇంకొక రకంగా ఇస్తామనడం న్యాయబద్ధం కాదు. ఇది నేచురల్ జస్టిస్కి, సహజ న్యాయ సూత్రాలకి భిన్నంగా ఉందని చెప్పి హైకోర్టు ఈరోజు రిట్ని అడ్మిట్ చేయడంతో పాటు నాలుగు వారాల్లో ఫైనాన్స్ విభాగాన్ని, జిఏడిని, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ని లెజిస్లేటివ్ అసెంబ్లీకి సంబంధించి అంటే శాసనసభ వ్యవహారాలు చూసేటువంటి మంత్రిని, వీరందరినీ కూడా నాలుగు వారాల లోపల కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం ఈరోజు ఆదేశించడం జరిగింది. నా విజ్ఞప్తి గౌరవ ముఖ్యమంత్రి గారికి, నిన్నటిదాకా శాసనసభలో మంత్రులకి ముఖ్యమంత్రి అందరికీ కూడా అందరు చూసేప్పుడు చెప్పాం, వినతి పత్రాల రూపంలో చెప్పాం, ఇప్పుడు మీ ద్వారా మరొకసారి చెప్పాలనుకుంటా ఉన్నాం. దుబ్బాక అనేది కొంత వెనుకబడినటువంటి ప్రాంతం కాబట్టి ఎస్డిఎఫ్ నిధులతోటి గజ్వేల్, సిద్దిపేట, సిరిసిల్ల సాచ్యురేట్ అయినాయి. మీకు మూడు పూటల బిర్యానీ దొరుకుతూ ఉంది. ముందు మాకు కూడా ఒక పూట బిర్యానీ పెట్టే రీతి లోపల దుబ్బాక నియోజకవర్గంలో పనులు జరగాలంటే మాకు మా దుబ్బాక నియోజకవర్గానికి ఒక మూడు వందల కోట్ల రూపాయల ఎస్డిఎఫ్ నిధులని వెంటనే రిలీజ్ చేయాలని మీ ద్వారా నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.